తెలంగాణ ప్రజలు ఎలాగైనా కేసీఆర్ని ఓడించాలనే ఒక తొందరలో జరిగిన ఒక చరితాత్మక తప్పిదమే రేవంత్ రెడ్డి గారు. ఈయన ఒక అసమర్థ ముఖ్యమంత్రిగా మిగిలిపోతాడు తెలంగాణ చరిత్రలో. ఏ ఏ ముఖ్యమంత్రి అయినా తీసుకోండి దేశంలో, మన తెలంగాణ కాదు దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా తన సొంతంగా తన సిగ్నేచర్ వర్క్స్ కొన్ని చేయాలనుకుంటాడు, కొన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు. ఫర్ ఎగ్జాంపుల్ కేసీఆర్ అనగానే మనకు మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, రైతు బంధు, దళిత బంధు గుర్తొస్తాయి. రాజశేఖర రెడ్డి అనగానే ఆరోగ్యశ్రీ, జలయజ్ఞం గుర్తొస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అనగానే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, డ్వాక్రా గ్రూపులు ఇలాంటివి గుర్తొస్తాయి. ఈ రేవంత్ రెడ్డి అనగానే ఏమి గుర్తుకు రాదు. ఈయన ఏ పని చేసినట్టుగా లేదు. ఇక పని చేసి పాపులర్ అయ్యే శక్తి నాకు లేదు. ఏదో ఒకటి మాట్లాడి పాపులర్ కావాలని పాకిస్తాన్ వాయిస్ ఎంచుకున్నాడు. పాకిస్తాన్ వాళ్ళు కూడా ఒక రఫేలే కూల్చేసినామని ఒక వీడియో గేమ్ క్లిప్ క్లిప్ చూపించారు ఆ జోకర్ గాళ్ళు. ఈయన రఫైల్ యుద్ధ విమానాలు కూలిపోయినాయి అని కన్ఫర్మ్ చేస్తూ ఎన్ని కూలిపోయినాయో చెప్పాలని మోడీ గారిని అడుగుతున్నాడు. ఈరోజు తెలంగాణలో అంత పాపులర్ కాదు రేవంత్ రెడ్డి గారు, కానీ పాకిస్తాన్ మీడియాలో ఫుల్ పాపులర్ అయిపోయాడు.